పూరి అయితే సూపర్ ఉందబ్బా.
ఇక్కడ ఏం జరిగిందో చూడండి, రావణ ఎలా అయిపోయాడు.
బయటికి రా.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ గల్ఫ్ నరేష్. ఈరోజు మీకు కువైట్ జహరా అనే ప్రాంతంలో మన తెలుగు వాళ్ళు, రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు టిఫిన్ మరియు మధ్యాహ్నం భోజనం కూడా తయారు చేస్తారు ఇక్కడ. అయితే మిరగ బజ్జీ పకోడీ చూడండి, చూడడానికి అయితే మరి చాలా బాగా కనిపిస్తున్నాయి. టేస్ట్ అయితే ఎలా ఉన్నాయో నాకైతే తెలీదు. చట్నీలు చూడండి, చట్నీ అయితే మన ఇంటికాడ ఉన్నంత గట్టిగా ఉండకపోవచ్చు, పలసగా ఉంటుంది. అంటే రాయలసీమ సైడ్ అలా ఉంటుంది అనుకుంటా. అలానే ఇంకోటి మధ్యాహ్నం భోజనానికి pakodi, chicken fried rice, chicken biryani, white rice కూడా అమ్ముతారంట. అయితే చూడండి, మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ పకోడీ, చూడడానికి అయితే చాలా బాగా ఉంది. మరి టేస్ట్ ఎలా ఉందో మనం తినలేదు కాబట్టి తెలియకుండా చెప్పకూడదు కదా. అయితే ఇప్పుడు మేము ఎగ్ దోశ అలానే పూరి తీసుకుంటాం. తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అయితే ప్రజెంట్ అయితే మనం ఆర్డర్ ఇచ్చాం కాబట్టి ఇవ్వండి వేస్తున్నారు చూడండి. ఎగ్ దోశ అంటే ఏమీ లేదు, ఈ దోశ మీద ఎగ్ వేసేయడమే, తెలుసు కదా మీకు అది. అయితే ఈ హోటల్ మొత్తం మెయింటెనెన్స్ అంతా ఈ అక్కయ్య గారే చూసుకుంటారు. పక్కన ఉంది కదా ఆవిడ, లేడీస్ కాబట్టి నేను పేజ్ చూపించడం లేదు. ఈ మెయింటెనెన్స్ అంతా ఆవిడే చేసుకుంటారు. అయితే కోవిడ్లోనే కాదు, గల్ఫ్ దేశాలలో ఎక్కడైనా సరే మనం టిఫిన్ చేస్తే మన ఇంటికాడ ఉన్న మన ప్రాంతాలలో తిన్నంత టేస్ట్ అయితే ఉండదు. కానీ ఏంటంటే మనకి ఇంత దూరంలో కూడా దొరుకుతుందంటే అదే మహాప్రసాదంలా అనిపిస్తుంది. ఇదివరకు అయితే కనీసం ఇవి కూడా ఉండే కాదు నేను వచ్చిన కొత్తలో అయితేనే. అయితే నేను వచ్చిన కొత్తలో ఎక్కువగా ఈ చపాతీలు కొబ్బుసే తప్ప ఇంకేమైనా తినడానికి అవకాశమే ఉండేది కాదు. అయితే మన తెలుగు వాళ్ళు చాలామంది ఇప్పుడు బయటకు వచ్చి ఇలాగా ఇలా రూమ్స్ తీసుకుని వాళ్ళే ఇలా టిఫిను, ఫుడ్, భోజనం మన తెలుగు వారికి అరేంజ్ చేయడం జరుగుతుంది. మన దోశ అయితే రెడీ అయిపోయింది చూడండి ఎలా ఉందో, కలర్ చూసారో ఎలా ఉందో చూడడానికి చూడడానికి అయితే చాలా బాగుంటుంది. మరి టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్తాను. ఇదైతే బొంబాయి చట్నీ అంటారు కదా అది. ఇదేమో శనగపిండి చట్నీ చూసారా, కొంచెం వాటర్ ఎక్కువ తాగింది, కొంచెం కాదు ఎక్కువ వాటర్ తాగింది.
పూరి అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ ఏమున్నాయో చూపిస్తాను. ఇక్కడ
మాస్టర్ అని చెప్పు, మాస్టర్.
ఇది మొత్తం పకోడీ, ఇదేంటిది మిరపకాయ బజ్జీ, చట్నీలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఇందులో కాశ్మీర్ వచ్చి మన భీమవరం కుర్రుడే.
నన్ను ఫోటో తీస్తున్నా
ఫోటో కదా వీడియో తీస్తున్నాం.
నేను వీడియో.
అమ్మా చెప్పు చెప్పు.
హాయ్ హాయ్ అందరికీ హలో. ఇక్కడ దోశ, వడ, ఉప్మా, పొంగల్. కానీ కోవిడ్ దేశంలో కూడా ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయన్నమాట. ఇక్కడ మన తెలుగు వాళ్ళే స్వయంగా హోటల్ ఏర్పాటు చేసి మంచిగా దోశ, ఇడ్లీ, వడ, పొంగల్. ఇక్కడ టేస్ట్ కూడా బాగుంటుంది. సో అందరూ తినండి. మీరు రాలేరు కాబట్టి ఇక్కడ కువైట్ ఉన్న వాళ్ళు మాత్రమే సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు ఫుడ్ కూడా ఉంటుంది కదా.
ఫుడ్ బిర్యానీ అన్నీ ఉంటాయి. సరే కాలిపోతుంది ఫస్ట్.
లేదు, మేము చట్నీ వేసుకోవాలి.
ఇది మా బ్రదర్.
చట్నీ చట్నీ కోసం వెయిటింగ్.
చట్నీ చూడండి, చట్నీ
చెట్టు కానీ వాళ్ళు వచ్చి తినలేరు కదా, వాళ్ళు వచ్చి తినలేరు కదా. సరే నువ్వు టేస్ట్ చెయ్యి.
బొంబాయి చట్నీలో బొంబాయి మట్టుకు ఉంది,
ఏముంది ఇందులో? బొమ్మాయి.
బొంబాయి సిటీలో బొంబాయి మాత్రమే ఉంది. ఎందుకంటే కారణము ఎర్రగడ్డల రేటు ఎక్కువ పెరిగాయి
కువైట్లో.
అది
కువైట్లో. అందుకని కువైట్ దేశంలో ఆనియన్ ఎక్కువ రేటు పెరిగినాయని చెప్పి ఓన్లీ బొంబాయి సిటీలో బొంబాయిని పెంచి
అన్నీ
ఫుడ్ దోశ ఎక్సలెంట్గా ఉంది. మేము ఎప్పుడు కూడా ఇక్కడ జహరా ప్రాంతంలో అయ్యూన్లో అమ్మ బ్రహ్మాండం చేస్తుంది, అందుకని ఇక్కడికే వస్తాం మేము. అందరూ కూడా రండి, టేస్టీగా ఉంటుంది. పప్పులు పొడి వేసి బాగా రేంజ్లో ఉంటుంది.
ఇదంతా కూడా ఒక అపార్ట్మెంట్లో రూమ్స్ తీసుకునేలో మన తెలుగు వారి కోసం ప్రత్యేకంగా మన తెలుగు వాళ్ళ కోసం ఇలా మన ఇండియాలో దొరికే టిఫిన్ ఫుడ్ కూడా మధ్యాహ్న భోజనం అన్నీ కూడా దొరుకుతాయి. ఇక్కడైతే బిర్యానీ అన్నీ ఉంటాయి చూడండి, దోశలు అన్నీ.
బిర్యానీ, సాంబార్, అన్నము
ఇది సంగతి. ఇది అంటే వీళ్ళు ఎంత కష్టపడి చేసేది మన తెలుగు మన తెలుగు వారి కోసమే.
తక్కువ ప్రైజ్
టిఫిన్ కూడా తక్కువ రేటు. మన ఇండియాలో ఇప్పుడు వెళ్ళలేదని మనం టిఫిన్ చేయడానికి వెళ్తే వంద రూపాయలు ఖచ్చితంగా అయిపోతాయి. కానీ ఇక్కడ ఇంకోటి రూపాయి తినారు, రూపాయి తినారంటే డెబ్బై రూపాయలు అంతే కదా, అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అవుతుంది.
అంతే.
అదండి సంగతి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. అయితే మేము టిఫిన్ చేసి వచ్చిన తర్వాత బయట మసీద్ పక్కనే ఇలా పిల్లలు ఆడుకునేవి ఉన్నాయి. అయితే ఇలా ఇక్కడే కాదు, చాలా చోట్ల ఓపెన్ ప్లేస్ అంటే వాకింగ్ చేసే ప్లేస్ ఉన్నా కాడ ఇలా పిల్లలు ఆడుకోవడానికి ఇలా అయితే ఉంటాయి. ఇలా చాలా చోట్ల ఉంటాయి కువైట్లో. చూడండి, మా అన్నయ్య నేను శేఖర్ అన్న సరదాగా ఇలా కొంచెం ఆడుకున్నాం. రమణ కూడా వస్తాడు ఇప్పుడు.
చిన్న పిల్లలు ఈడ, పసి పిల్లలు.
అయితే రమణ ఆ చిన్నపిల్లలు ఆడుకునే దాంట్లో ఎక్కి ఇరుక్కుపోయాడు. ఆ వీడియో కూడా చూడండి. నేను ఈ వీడియో చేయడానికి, ఈ వీడియో అప్లోడ్ చేయడానికి మెయిన్ కారణం అదే.
కాదు
అవునా పట్టేస్తా దాంట్లో దూరుకుంటే మళ్ళీ కేవలం బయటికి మేము
ఆడించి ఆడించి ఎక్కు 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 పెద్దది కాదులే కానీ నువ్వు ఎక్కువరా
వద్దు అయితే, వద్దు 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 కాదు, వద్దు, ఏడు పట్టి వస్తాం, వద్దు ఏడు పట్టేస్తాం, ఏడు పట్టేస్తాం, ఏడు పట్టేస్తాం.
పడవు. ఏం తమ్ముడు
భయపడతామండి స్వామి,
పట్టలే పట్టవు నువ్వేం
పట్టేస్తావా సరదాగా
ఎక్కువ అలాగా ఏ భయపడతా, చిన్నపిల్లలు భయపడతా, చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు అంతకి.
పట్టేస్తాలంట.
ఒరే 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 ఒరే, నన్ను వేరే చేస్తాను.
దారా నువ్వు
ఏ వీడియో రే
క్యాబ్ షార్ట్స్ నువ్వు ఉండు నుండు అన్న కూర్చో, ఫస్ట్ కూర్చో.
రే కొంచెం లాంగ్ పరా రే. అబ్బా
ఇంకా ఎలా
హాయ్ హాయ్, ఏ ఎరకపోతారా? ఒరే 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 ఒరే
వాన వచ్చింది,
అన్నీ ఉండు అన్నీ ఉండు అన్నీ ఉండు అన్నీ ఉండు.
అంతే
హాయ్.
ఎన్ని పెద్దదిగానే
సరిగ్గా రావట్లేదు
ఆహా కూర్చుంటా. ఏయ్
కూర్చో, బాగా
అంతే,
ఆహా ఓహో రా, నువ్వు కూర్చుందిరా.
రా ఉండు, ఒక నిమిషం స్టీరింగ్ బాగా పట్టుకో.
బాగానే ఉంది. హాయ్ చెప్పు. ఇదండి సంగతి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇలా సరదాగా గడపడం అయితే జరిగింది. మీరైతే గల్ఫ్ ఏదైనా జాబ్ గురించి రావాలనుకుంటున్నారా, లేదా గల్ఫ్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటున్నారా? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఆ విషయాల గురించి నేను మీకు సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాను. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.